హలో అండి, hi, good evening, welcome to my channel sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయింది కదా Vlog పెట్టేసి, అసలు కుదరటే లేదండి. అందుకే నేనైతే వ్లాగ్స్ అవి కొంచెం పెట్టడం అయితే తగ్గింది. సో ఈరోజు ఏదో కొంచెం అలా అలా టైం అయితే దొరికిందనమాట. సో అట్లా అయితే వీడియో అయితే తీశాను. ఇది యాక్చువల్గా నిన్న తీసిన వీడియో, నిన్నే ఎడిటింగ్ చేయాల్సింది. బట్ నాకేంది అంటే కుదరలేదనమాట వీడియో ఎడిటింగ్ చేసి పెట్టడానికి. కొంచెం పిల్లలతో అట్లా హడావుడి అయిపోతుంది. ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయండి. కొంచెం అసలు నార్మల్ ఉంటే చాలు, అసలు మామూలుగా కాదు, చెమట్లు తన్నుకొని వస్తున్నాయండి అసలుకి. ఈరోజు ఏమేమి రెసిపీస్ చేశాను, ఏంటి అసలు ఏంటి సంగతులు, ఇదంతా మనం మాట్లాడుకుందామండి. మీకు ఒక విషయం చెప్పనా? నార్మల్గా జనాలకి ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, వీళ్ళ ఇంట్లో ఏం జరిగింది అన్న క్యూరియాసిటీ ఉంటుందండి. ఎవరికైనా తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ఉంటుంది. సో బిఫోర్ నాకు కూడా ఏంటి అంటే పలానోళ్ళ ఇంట్లో ఏమైనా జరిగింది అంటే తెలుసుకోవడానికి చాలా ఈగర్గా వెయిట్ చేసేదాన్ని అనమాట. లేడీస్ అంటే అంతే కదా, అలానే ఉంటారు. బట్ అసలు ఇప్పుడు నాకు అసలు దాని మీద ఆలోచనే పోయిందండి. వాళ్ళ ఇంట్లో ఏముంది, వీళ్ళ ఇంట్లో ఏముంది అన్న ఆలోచనే పోయిందనమాట. నా లైఫే నాకు బిజీ అయిపోయింది, నా లైఫే నేను చూసుకోవడానికి నాకు టైం సరిపోవట్లా. ఇంకా పక్కన వాళ్ళ లైఫ్ మనం ఏం చూసి చెప్తాం చూడండి ఫ్రెండ్స్. సో అట్లా ఒకనొక టైంలో ఎవరొకరి లైఫ్లో ఇలా జరుగుతూనే ఉంటుందన్నమాట. సో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూనే ఉంటారు. సో పొద్దున్నుంచి చాలా పని చేశానండి. ఒక్కొక్కసారి ఇంట్లో కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. సో అట్లా పని ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం అట్లా కాళ్ళు నొప్పులు వస్తాయండి. కాసేపు అట్లా పడుకొని రిలాక్స్ అయితే ఒక గంట సేపు ఆ కాళ్ళు నొప్పులన్నీ కూడా పోతాయన్నమాట. నేను ప్రతిరోజు ఏం చేస్తానంటే మీకు చెప్తున్నాను చూడండి, నా వంట మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే ప్రశాంతంగా స్నానం చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకి మధ్యలో పొద్దున్నే లేచి స్నానం చేస్తే మధ్యాహ్నం వంట చేసుకునేసరికి స్నానం చేసినట్టు అయిపోతుందండి. అందులో నేను మొన్న గిన్నెలు కూడా కడిగాను అనమాట. సో అట్లా గిన్నెలు కూడా కడగడం వల్ల నాకు ఎలా అయిపోయిందంటే అస్సలు నా బట్టలంతా కూడా తడిచిపోయాయండి. ఓయ్ ఏంటి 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 ఎందుకు గొడవ చేస్తుంది మీకు? ఇంకేం కావాలి, ఇంకేం కావాలి, ఏం కావాలి చెప్పు. ఏం నో, ఎందుకు నో? చూడు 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 చూడు, నీకే నీ చూడు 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 చూడు. ఏంటంటే యోమిక ప్రతిరోజు చాలా రకాల బొమ్మలు వస్తూ ఉంటాయి కదా. సో అది అది చూసేదే చూడాలని పెట్టమని అడుగుతుంది అనమాట. వేరేదైతే పెట్టమని అయితే అడగదు. సో ఇక్కడ చూడండి ఎలా చూస్తుందో. వీడు చూడండి ఏదో చూపిస్తున్నాడు, అమ్మ నాకు పొట్ట మీద ఇది వచ్చింది, అదొచ్చింది, అలా వచ్చింది, ఇలా వచ్చింది అని చెప్పి చూపిస్తున్నాడు అనమాట. సో ఈరోజు ఏంటి అంటే ఇంట్లోకి నా ఫ్రెండ్స్ వస్తున్నారండి, వాళ్ళ గురించి నేను ఇక్కడ ఉండే అనమాట.
నార్మల్‌గా బిఫోరు ఇంటికి ఎవరన్నా వస్తే చాలా రకాల వంటలు చేయడానికి అలా ట్రై చేస్తా ఉంటాం కదా! ఇది యాక్చువల్‌గా ఉందే కదండీ. మన కోసం అయితే ఒకటో, రెండో వండుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటాం. అలానే ఇంటికి ఒక ఆహ్, ఇద్దరు ముగ్గురు ఒక మనిషి ఎక్స్‌ట్రా వస్తున్నా గానీ వాళ్ళకి మంచిగా ఫుడ్ పెట్టాలి, వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అని చాలామందికి ఉంటదనమాట. ఫుడ్ విషయంలో వాళ్ళని సాటిస్ఫై చేయాలి అని ఉంటది. సో, అట్లానే ఇక్కడ నేను కూడా వచ్చేసి మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. తనొచ్చేసి ఒంగోలు నుంచి అయితే వస్తుంది. తనొచ్చేసి నా సబ్స్క్రైబరే. <chuckles> అంటే నా సబ్స్క్రైబర్ then నా ఫ్రెండ్ కూడా అండి తను. ఇంకా మనము ఆహ్, ఇంకా లైఫ్ అంటే ఇంకేంటండి, వండుకు తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందని కాకుండా మన దేవుడిచ్చిన ఈ చిన్ని లైఫ్‌ని మనము మెరుగులు దిద్దుకొని మనకున్న దాంట్లో మనం ఇంకా కొంచెం ఎంజాయ్ చేసేలాగా చూసుకోవాలన్నమాట. ఏదో నార్మల్‌గా ఏదో ఉంటున్నాము, తింటున్నాము, లైఫ్ అంటే బోరింగ్‌గా. సో, చాలామందితో నేను మాట్లాడుతూ ఉంటానండి. అంటే నా ఫ్రెండ్స్‌లోనే చాలామంది ఏమంటారంటే, అన్నీ ఉన్నాయి కానీ మనసు ప్రశాంతంగా ఉండట్లేదు, ఏదో చేయలేకపోతున్నామని ఒక బాధ ఉంటుంది అని నాతో షేర్ చేసుకొని బాధపడుతూ ఉంటారనమాట. సో, అలాంటి వాళ్ళకి మాత్రం నేను ఎక్కువగా మోటివేషన్ అయితే ఇస్తానండి. అంటే చాలామంది కూడా ఒకటే ఒక ఫీలింగ్‌లో ఉండిపోతారనమాట. వాళ్ళకి అన్నీ ఉంటాయి, తినటానికి, పడుకోవడానికి, అలానే మంచిగా పిల్లలు ఉంటారు, బాగానే నెలకి సరిపడా డబ్బులు కూడా వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి జాబులు చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి వడియాలండి. వడియాలు చేశాను. ఆ వడియాలు పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే అసలుకి గగన్యోమిక చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం ఎక్కువే చేయాల్సింది, అప్పటికి కొంచెం ఎక్కువే చేశాను. సో ఇంకా మొత్తం తినేశారనమాట. నేను చేసినవన్నీ తినేశారు, వాళ్ళకి కూడా ఉంచలేదు. ఇంకా తర్వాత చేద్దామని అనుకున్నాను కానీ బట్ నాకైతే ఇంకా ఓపిక లేదండి. ఎలా ఉంటుందంటే ఒక కూర చేయడం వేరు, రెండు మూడు కూరలు చేయడం వేరు కదండి. సో అందుకు కొంచెం కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుందన్నమాట. సో అందుకు ఇంక ఇట్లానే అయిపోయింది. కానీ ఏదైనా కష్టంతో కూడుకుంది ఇష్టంతో చేస్తే చాలా బాగుంటుంది కదా, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. తిన్న వాళ్ళు వాళ్ళు బాగుంది అని చెప్తే బాగుంటుంది కదా. సో ఏం చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి రైస్. నెక్స్ట్ ఇది వచ్చేసి వేపుడండి. తనొక్కతే కాబట్టి నేనైతే మరి అంత ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం చేయలేదు, తనకి నాకు పిల్లలకి సరిపడేటట్లే చేశానండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలు చేస్తే మిగిలిపోతున్నాయి అన్నమాట. సో అలా మిగిలిపోవడం నాకైతే నచ్చట్లేదండి. మళ్ళీ ఫ్రిడ్జ్లో రెండు రోజుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదండి. రెండు రోజుల కంటే ఎక్కువ పెట్టాము అంటే ఇన్ఫెక్షన్స్ అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా ఫ్రిడ్జ్లో మీరు టూ డేస్ కంటే ఎక్కువ పెట్టుకోవద్దండి. టూ డేస్ కంటే ఎక్కువ పెట్టారు అంటే ఇన్ఫెక్షన్స్ అవి వచ్చేస్తాయి. వచ్చేసి ఎగ్స్ ఎగ్స్ ఏంటి అంటే ఇంట్లో యాక్చువల్గా నాలుగే నాలుగు ఉన్నాయండి. నేను నాలుగు ఉడకబెట్టి వేపుదామని చెప్పి చూశాను. పిల్లలు అంతలోకి అన్నం తినే టైం అయింది, పిల్లలకి పెట్టేశాను అనమాట ఒక రెండు. పిల్లలకి పెట్టడం వల్ల ఇంకా నాకు కూడా రెండే మిగిలాయి. వచ్చేసి వడియాలు.
నెక్స్ట్ ఇది వచ్చేసి రసం అండి. రసం నిజంగా చెప్తున్నా, rasam recipe అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను ఆహ్, రసం చేస్తే మాత్రం చికెన్ ఫ్రై చేసుకోకుండా అస్సలు ఉండలేను. రసం చికెన్ ఫ్రై నా ఫేవరెట్ అనమాట. సో ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ, దాల్ తడకా అంటారండి. బాగుంటుంది. లైక్ ఎలా ఉంటుందంటే నార్మల్ పప్పులాగా అనిపించేది. ఇది పప్పే, కందిపప్పుతో చేసిన పప్పే, కానీ దాల్ తడకా అంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇది పూరీల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఆబ్వియస్లీ చపాతీ కూడా చేస్తానండి. జస్ట్ ఒక రెండు మూడు చపాతీలు, ఒక చ ఒక రోటీ, నెక్స్ట్ కొంచెం కూర, ఒక రెండు మూడు కూరలు, తర్వాత పెరుగు, ఇదంతా వేసుకొని తింటే మనకి ఎలా ఉంటుందంటే మనకి రెస్టారెంట్లో థాలీ తింటాం చూసారా, సో అలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. వెజ్ థాలీ తిన్న ఫీలింగ్ వస్తుంది. మనం ఎప్పుడైనా, నేను ఒక్కటే చెప్తా ఉంటానండి మీకు, సో మీరు ఎప్పుడైనా కానీ మీరు ఫుడ్ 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 విషయంలో చేసుకోవాలంటే మంచిగా టైం కేటాయించి నీట్గా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫుడ్ తిన్నప్పుడు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎక్కడికో బయటికి వెళ్ళి, చాలామంది ఏమనుకుంటారంటే బయటికి వెళ్ళి తినాలి, రెస్టారెంట్కి వెళ్ళి తినాలి, అప్పుడే మనకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సో ఇలా అనుకుంటూ ఉంటారు. సో అలా అనుకోవచ్చు, తప్పులేదు. కానీ మనకు అప్పుడప్పుడు కూడా ఇలా ఇంట్లో చేసుకుంటే ఆ ఫీలింగ్ చాలా చాలా బాగుంటుందండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి నేను చెప్పింది, ఓకేనా? ఏదో అక్క ఏదో చెప్తుంది, అక్క ఏదో పెద్ద వంటలు వచ్చానైతే ఏమనుకోవద్దు. సో అలా అయితే అస్సలు ఏముండదండి. మీరైతే ఇలానే చేసుకుంటా ఉండండి, నేను ఇలానే చేస్తానండి. అందులో నాకు ఇలా చేయడం వల్ల నాకు ఇంకా టైం సరిపోదండి నా యూట్యూబ్. సో ఈ మధ్య చూసారా, యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడానికి టైం సరిపోవట్లా. ఏవేవో నేను షార్ట్స్ వీడియోస్ అవి పెడుతున్నాను కానీ నార్మల్గా వీడియోసే అప్లోడ్ చేయట్లేదండి. ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవాలి. డైలీ ఒక వీడియో అన్నా పెట్టాలి. రెండు మూడుకి ఒక రెండు మూడు రోజులకి ఒక వీడియో పెట్టాల్సి వస్తుంది. అంటే చేయలేకపో అంటే టైం కుదరటలేదనమాట. మెయిన్ వీడియో టైమింగ్స్ కూడా టైం కుదరటలేదండి. మార్నింగ్ పెడితే eleven o'clock to twelve o'clock or one o'clock, అంతకు మించి పెట్టామంటే మళ్ళీ చాలామంది చూడరు మన వీడియోస్. సో అందుకు నేనైతే అట్లా పెట్టాను. ఇది చూడండి బుజ్జి చూడండి ఏం చేస్తుందో.
నాకు పెడతావే, నాకు పెడతావే? ఆ, ఆ, ఆ. ఆ, అమ్మమ్మకు పెడతావా? ఆ, అమ్మమ్మకు పెడతావా? మామకు పెడతావా? మామకి, తాతకి, తాతకి కూడా పెడతావా? మామీడి, మామీడి, చిటితల్లి, చిటితల్లి, మామీడి, నాకు పెట్టవా?
Good girl. తింటున్నా, తిను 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 తిను, ఇంకా పెడతాలే తిను, ఇంకా ఉన్నాయిగా, తిను తిను, ఇంకా చాలా ఉన్నాయి తిను.
సో అట్లా పిల్లలతో నా లైఫ్ అయితే ఇలా ఉందండి. <laughs> తను వచ్చేసరికి మొత్తం అంతా నీట్గా పెడుతున్నాను, మంచిగా కూర్చొని తినొచ్చు అని చెప్పి. నేను కూడా చాలా హంగ్రీ హంగ్రీగా ఉన్నానండి. మొత్తం అంతా చేసుకొని మంచిగా రెడీ అయ్యి అయితే కూర్చున్న తన గురించి అయితే నేను వెయిట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత ప్రశాంతంగా పిల్లలకైతే ముందే పెట్టేశానండి. పిల్లలకి నేను అస్సలు లేట్ చేయనండి, ఇద్దరు పిల్లలకి కూడా ఒకేసారి పెట్టేస్తా. గగన్కి కూడా ఏంటంటే వాడు స్కూల్కి హాలిడేస్ కదా గగన్ యోమిక, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే యోమికాని కూడా స్కూల్లో వెయ్యాలండి. స్కూల్లో వేసి ఇంక వీడు చూడండి ఎలా చూస్తున్నాడు, గగన్ చూడండి కెమెరా కల్లా ఎలా చూస్తున్నాడు. <laughs> సో మీరు మీరు ఎలా చేసుకుంటారు ఏంటి? నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం అండి. మంచి మంచి రెసిపీస్ అవన్నీ కూడా చేసుకొని అలా తింటూ ఉంటానన్నమాట. అంటే తినకుండా ఎవరు ఉండలేరండి, ఇది కంపల్సరీగా జరిగింది. కానీ మనకి ఎలా ఉంటుందంటే మనసు బాగాలేకపోతే అసలు తినాలనిపించదు, తినకపోతే నీరసం వస్తుంది, నీరసం వస్తే పిల్లల్ని చూసుకోలేము ముందు. ఇంకా మెయిడ్లకి ఇంతకుముందు మెయిడ్కి నేను ట్వంటీ కే ఇచ్చి పెట్టుకున్నానండి. అప్పుడు నేను ఏబుల్గా ఉన్నాను పెట్టుకోవడానికి. సో ఇప్పుడు అంత ఏబుల్గా లేను. సో అందుకు ప్రశాంతంగా తిని ప్రశాంతంగా ఈ పిల్లల్ని చూసుకొని పిల్లల్ని మంచిగా స్కూల్కి పంపించి ఒక గట్టెక్కించుకుంటే కొంచెం నాకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. సో ఇంకా మాది మన జీవితం తప్పదు ఇలాంటివన్నీ కూడాను. సో మంచిగా హ్యాపీగా ముందుకు వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.